హలో హాయ్ అండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకున్నాము. తర్వాత సేమియా పాయసం అనమాట. దీన్ని బెల్లంతో చేసుకోవచ్చు, షుగర్తో కూడా చేసుకోవచ్చు. మేము బెల్లంతో చేసామన్నమాట. చాలా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు కర్రీ ఏంటి అంటే ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది వచ్చేసి కాకరకాయ కర్రీ అనమాట. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినే కర్రీ అనమాట. కాకరకాయ ముక్కల్ని ఫస్ట్ చిన్న చిన్నగా చాప్ చేసేసుకుని సాల్ట్ కొంచెం పసుపు వేసిన వాటర్లో చక్కగా నానిచ్చి కాసేపు తర్వాత అవి డ్రైన్ చేసేసుకోవాలి. అప్పుడు కొంచెం చేదైతే దిగిపోతుంది. అప్పుడు మొత్తం డ్రైన్ అయిపోయేటట్టు పక్కన నేను స్ట్రైనర్లు అయితే పక్కన పెట్టేశాను. ఇందులోకి మనకి కొంచెం టమాటోస్ అనేది ఎక్కువ కావాలి. ఇంకొక ఒక ఆనియన్, ఒక టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టుకున్నాను, మందంగా ఉండాలి, ఎందుకంటే ఇది చాలా స్లో ప్రాసెస్ అనమాట. హైలో పెట్టేసి వండేద్దామంటే కాదు. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను కదా, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్నాం కదా, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనకి సరిపడగా పసుపు, మనకి ఎంత అవసరమో సాల్ట్ కూడా వేసుకుంటాం. వేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత మనము వన్ బై వన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇవి బాగా చక్కగా సిమ్లోనే మగ్గాలి. తర్వాత మనం డ్రైన్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, చాలా చిన్నగా చాప్ చేసుకోవాలండి. చాలా చిన్నగా చేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. తర్వాత టమాటోస్ కూడా వేసుకోవాలి. అవి కూడా చిన్నగానే చాప్ చేసుకోవాలి. ఇవి మనకి ఆయిల్ సెపరేట్ అయిపోయి తర్వాత కలర్ చేంజ్ అయ్యి మనకి తెలుస్తుంది కదా మగ్గినట్టు. అప్పుడు మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఈ టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని ఇదంతా ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలండి. ఫైనల్గా చూసారా లుక్ అయితే ఎలా ఉందో, మొత్తం అదంతా మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కారం, కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పక్కనే రైస్ కూడా పెట్టేసుకున్నాను. అయిపోయిందండి కాకరకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఈరోజైతే చిన్నుకి లాస్ట్ డే అండి స్కూలు. ఇంకా అంటే వీళ్ళది సిబిఎస్సి కదా, సో వీళ్ళకి మార్చిలోనే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో చిన్ను అయితే ఇంకా లాస్ట్ డే స్కూల్కి వెళ్తుందనమాట. ఇంకా హాలిడేస్ నెక్స్ట్ డే నుంచి హాలిడేస్, అంటే ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఈ ఎగ్జామ్స్ అయిపోయినాక హాలిడేస్ ఒక టెన్ డేస్ హాలిడేస్ ఇస్తారు. ఏప్రిల్ ఫస్ట్ నుంచి అలాగా మళ్ళీ సెకండ్ క్లాస్ స్టార్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు చిన్నకి ఫస్ట్ క్లాస్ అయింది. ఇంక ఈవినింగ్ వచ్చి కాసేపు లంచ్ అది తిని ఫ్రెష్ అయ్యి ఇంకా ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి, ఫ్రీ అయిపోయింది కాబట్టి ఆడుకోవడానికి వెళ్తుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేమైతే గుంటూరు వచ్చామండి. ఏంటి రీజన్ అని అంటే సెవెంటీన్త్ నుంచి చిన్నుకి ఫిఫ్టీన్త్కి అయిపోయే ఎగ్జామ్స్, సెవెంటీన్త్ నుంచి రిక్కీకి ఎగ్జామ్స్. ఇది సండే, నేను చూపించింది ఇందాక సాటర్డే, ఇప్పుడు వచ్చి ఇది సండే అండి.
నెక్స్ట్ డే రిక్కీకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా చిన్ను వాళ్ళు ఆడుకోవడానికి కాసేపు అయితే కిందకి వెళ్తున్నారు, చిన్ను మిల్కి. ఇంకా రిక్కీ అయితే చదువుకుంటున్నాడు. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి తెలుగు కదండి. ఇంకా ఒకసారి మా ఫ్యామిలీలో అంటే మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం కాబట్టి మా ఫ్యామిలీలో ఫస్ట్ పబ్లిక్ ఎగ్జామ్ రాస్తున్నాడు కదా రిక్కీ అనేసి ఇంకా దగ్గరుండి చెప్తే బాగుంటుంది కదా అని ఇంకా మేము కూడా సండే అలాగా ప్రేయర్కి వెళ్ళినట్టు ఉంటుందని ఇంకా మా ఫ్యామిలీ అయితే ఇంకా గుంటూరు వెళ్ళాము. వెళ్ళి ప్రేయర్కి అది వెళ్ళొచ్చేసి లంచ్ అది కంప్లీట్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా రిక్కీ అయితే చదువుకుంటున్నాడు చక్కగా. నెక్స్ట్ డే ఎగ్జామ్ అంటే పాపం వాళ్ళకి టెన్షన్ ఉంటుంది కదా, ఫస్ట్ టైం కదండి పబ్లిక్ ఎగ్జామ్ రాసి, అంటే ఎన్నో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కానీ ఇది పబ్లిక్ ఎగ్జాము, వేరే వాళ్ళు కరెక్షన్ చేస్తారు కదా. ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి ఇంకా వెళ్ళడానికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా అనేసి ఇంకా రిక్కీకి అంటే తనకి ఆల్రెడీ స్కూల్లో చెప్తారు ఎట్లాగా ఏంటి అనేది, మేము కూడా కొంచెం చెప్పామన్నమాట ఎలా రాయాలి ఏంటి అని. అక్కేమో సండే స్కూల్కి వెళ్ళారు, ఈవినింగ్ సండే స్కూల్ ఉంటుంది ఆర్టీసీ కాలనీ, అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా మేము కూడా మాట్లాడేసి పొద్దున్న అయితే బాగా ఎండలో వచ్చాము, బాగా హెడేక్ అండి, ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ అయితే జర్నీస్ అవ్వవు, ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ అయితేనే హ్యాపీగా జర్నీ చేయొచ్చు. ఇంకా చిన్ను కూడా చెప్తుంది వాళ్ళ అన్నయ్యకి ఎట్లా రాయాలి ఏంటి అనేది. పాపం పిల్లలకి మాత్రం అసలు రెస్ట్ ఉండట్లేదండి, నాన్ స్టాప్గా స్కూల్స్ మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ సెవెన్ థర్టీ అవుతుందండి వచ్చేసరికి రిక్కీకి. ప్రతి స్కూల్లోనూ అలానే ఉంది, చాలా ప్రెషర్ అయిపోతుంది పిల్లలకి. ఇంకా మేమైతే వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయాము. ఇంకా రిక్కీకి అయితే చిన్ను All the best చెప్తుంది. చిన్నుకి రిక్కీ అంటే చాలా ఇష్టం, వీళ్ళిద్దరికి అస్సలు పడదు, మిల్కీకి చిన్నుకి. వీళ్ళిద్దరి మధ్య వాడు నలిగిపోతాడనమాట, వాళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు చక్కగా. ఈ ఆడపిల్లలు ఇద్దరు కూడా అల్లరి పిల్లలే. రిక్కీ అయితే మాత్రం కామ్ గోయింగ్ అనమాట, చాలా సైలెంట్గా ఉంటాడు. ఎంతవరకు అని అంటే అంతవరకే. ఇంక మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాం. కిందకైతే వచ్చి మాకు సెండ్ ఆఫ్ ఇచ్చారు. ఇంకా మేము వాళ్ళకి బాయ్ చెప్పేసి చిన్న పని ఉంటే ఇంకా అది కూడా చూసుకుని అది ఏంటి అనేది నెక్స్ట్ ముందు మీకే తెలుస్తుంది, అది కూడా చూసుకొని ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, మా చర్చ్ ఆంటీ. చిన్నకి ఫ్రాక్స్ సమ్మర్కి ఫ్రాక్స్ కుట్టిద్దామని ఇక ఈ four cloths two and half meters చొప్పున తీసుకున్నామన్నమాట. ఇంకా ఆంటీ దగ్గర స్టిచ్ చేపిద్దామని తీసుకుంటే ఆంటీ మెజర్మెంట్స్ అవి రాశారు. రాసుకుని ఇంకా చిన్న మెజర్మెంట్స్ తీసుకున్నారు. ఇక్కడ చూసారా రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, లైట్ బేబీ పింక్ తర్వాత రోజ్ కలర్ అనమాట. సరే అక్కడ ఇచ్చేసి వచ్చేస్తుంటే ఏంటి అని అనుకుంటున్నారండి, మనము కల్వరి టెంపుల్ అంటే విజయ గుంటూరు నుంచి విజయవాడ వస్తున్నాం మేము ఈవినింగ్ టైంలో అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. ఆ టైంలో వీళ్ళు ఏం జరిగింది అని అంటే వీళ్ళు మారంపూడి సంథింగ్ ఏదో టెంపుల్కి వెళ్ళి వస్తున్నారంట వ్యాన్లో. ఆ వ్యాన్ అబ్బాయి చాలా సన్నగా ఉన్నాడు, అంటే సన్నగా ఉంటే డ్రైవింగ్ ఏమో అది నాకు అర్థం కాలేదు, కానీ చాలా ఫాస్ట్‌గా డ్రైవ్ చేయడం వల్ల వీళ్ళు అదుపు తప్పి జస్ట్ పక్కనే ఉన్న ఫెన్సింగ్ ఉంటాయి కదండీ! ఆ పోల్స్ అయితే వీళ్ళు టచ్ చేసేసి అదంతా ఒక పక్కకి సైడ్ అయిపోయింది. సైడ్ అయిపోతే వెంటనే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా కంగారు పడిపోయి ఇంకా హడావిడి చేస్తూ ఇంకొస్తే మా నేనైతే చూసుకోలేదు. మా హస్బెండ్ చూసారు. ఇక చూడండి ఇక్కడ ఈ అబ్బాయి చెయ్యి అయితే చాలా చూస్తేనే నాకు ఇప్పుడు అసలు దగ్గరగా చూస్తేనే చాలా భయమేసింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. చాలా హైవే మీద ఇంకా వాళ్ళ అదృష్టం ఏంటంటే హైవే మీద వెళ్ళలేదు. ఇంకా సైడ్ కాబట్టి చాలా చాలా దేవుని కృపనే చెప్పాలి. చాలా పిల్లలైతే ఏడుస్తూనే ఉన్నారు కంటిన్యూస్‌గా, అదిరిపోయి భయపడిపోయారు పిల్లలు. చాలా చాలా సేపు మేము అక్కడ ఉండి వాళ్ళందరికీ కొంచెం మాట్లాడి ధైర్యం చెప్పి కొంతమందిని అయితే హాస్పిటల్స్కి పంపించి ఇంక మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి వస్తూ వస్తూ ఇంకా మామిడికాయ ముక్క ఒకటి తీసుకున్నామండి. తీసుకుని ఇంకా తినేసి, సండే కదండి, ఇంకా సండే అంటే నాన్ వెజ్ ఉండాల్సిందే కదండి. బయట ఫుడ్ ఎందుకు అంత సేఫ్టీ కాదని మా వారు వస్తూ వస్తూనే చికెన్ షాప్ దగ్గర చికెన్ అయితే తీసుకున్నాము. నిజంగా చెప్తున్నానండి, చికెన్ షాప్ చూస్తేనే నాకు అసలు చికెన్ తినాలనిపించదు. ఏంటంటే ఇంకా అది అంతే, చికెన్ షాప్ అంటే అలానే ఉంటుంది. కానీ ఈ చికెన్ షాప్ చూస్తే అసలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే ఆ బ్రదర్ అసలు చాలా చాలా సూపర్ అనమాట. నిజంగా కోళ్ళు చూస్తే కోళ్ళు కూడా శుభ్రంగా కడిగేశారా అనిపించింది. లోపల చూడండి ఒకసారి, అంత ఫ్లోర్ కానీ తను వాడేవి వెజిల్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా నీట్గా, ఈవెన్ దో ఏమంటారు వెయిట్ చూసేది కూడా చాలా నీట్గా ఉంది. ఇంక అందుకే నేను వీడియో తీసానమాట. అందుకనే ఇక్కడ తీసుకొస్తారు మా హస్బెండ్. నేను చాలా పర్టికులర్గా ఉంటానండి చికెన్ విషయంలో, ఒకే షాప్ దగ్గర తీసుకొస్తాను. ఒకవేళ ఈయన వేరే షాప్ మార్చినా కూడా నేను గుర్తుపట్టేస్తాను. ఇక్కడ కోళ్ళు కూడా శుభ్రంగా తెల్లగా ఉన్నాయి, అంత శుభ్రంగా చేసిస్తున్నారన్న. ఇక మేమైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటామండి చికెన్. ఇంకా ఆ రోజు చికెన్ చక్కగా చేసుకుని హాయిగా ఆ డే అయితే కంప్లీట్ చేసామండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.